Hello guys, namaste. Welcome back to my channel Uday Explorer. Hope you guys are doing good. ఈరోజు నేను చాలా పురాతనమైన శ్రీ రుక్మిణి పాండురంగ దేవాలయాన్ని ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. అది ఎక్కడనో లేదు, మన సంగారెడ్డి జిల్లా కంది మండలంలో ఉంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా నొక్కండి. ఎందుకంటే నేను ఎప్పుడు కొత్త వీడియో అప్లోడ్ చేసినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది.
ఇదే గైస్ శ్రీ రుక్మిణి పాండురంగ స్వామి దేవాలయం. ఇది ఒక 250 ఏళ్ళ పైననే ఉంటుంది దీని చరిత్ర. ఇప్పుడు మనము లోపలికి వెళ్ళి చూద్దాము. ఇక్కడ చూసుకుంటే మనకు పెద్ద పెద్ద డోర్స్ కనిపిస్తున్నాయి. ఎంట్రన్స్ అయితే చాలా పెద్దగా ఉంది. ఇక్కడ పైన చూసుకున్నట్టయితే మనకు రాళ్ళతోనే కట్టారు స్లాబ్ లాగా. ఈ డోర్స్ అయితే ఇంకా చాలా గట్టిగా ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ నాకు తెలిసి భక్తులు కూర్చోడానికి ఇలా కట్టించారు అనుకుంటున్నాను నేను. అంతా రాయితోనే కట్టారు చూడొచ్చు. అక్కడ నాకు తెలిసి వేద పాఠశాల అనుకుంటా ఇది. ఇక్కడ ఒక బిల్డింగ్ కూడా ఉంది చూడండి. చాలా పురాతనమైన బిల్డింగ్ అది. ఆల్మోస్ట్ శిథిలావస్థం అయిపోయింది అది. పక్కనున్న బిల్డింగ్స్ అయితే చాలా వరకు డ్యామేజ్ అయిపోయినాయి. ఈ దేవాలయాన్ని ఎవరు కట్టించారంటే అప్పట్లో సంగారెడ్డిని పాలించిన రాణిగారు ఈ దేవాలయాన్ని కట్టించారని చెప్పి ఇక్కడ చరిత్ర చెప్తుంది. మనము గుడిలోకి ఎంటర్ కాగానే స్ట్రైట్గా మనకు రావి చెట్టు కనిపిస్తుంది. చూడొచ్చు ఎంత పెద్దగా ఉందో రావి చెట్టు. రావి చెట్టు కింద మనకు దత్తాత్రేయ స్వామి, అలాగే పక్కన నాగదేవతలు, ఇంకా శివుడి ఫోటోలు ఉన్నాయి. ఇప్పుడు నేను మీకు గుడి అవుట్ సైడ్ వ్యూ చూపిస్తా, పదండి. ఈ 250+ ఇయర్స్ కావడంతో నాకు తెలిసి అంతా డ్యామేజ్ అయిపోయింది అనుకుంటున్నాను నేను. కానీ ఎవరైనా పట్టించుకొని డెవలప్మెంట్ చేస్తే ఇప్పటికీ గుడి చాలా బాగుంటుంది. చూడొచ్చు అంతా శిథిలావస్థం అయిపోతుంది గుడి. ఇవి నాకు తెలిసి రూమ్స్ అనుకుంటున్నా ఇవి అప్పట్లో, ఎందుకంటే ఇక్కడ వేద పాఠశాల ఉంటుండే. ఇప్పటికీ కూడా సమ్మర్లో వేద పాఠశాల వేదాలు నేర్పిస్తారు ఇక్కడ. అలాగే మనకు సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. చూడొచ్చు ఇక్కడ రూమ్స్ అన్ని ఎట్లా ఉన్నాయో. ఇది మెయిన్ టెంపుల్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది రూమ్స్ అన్ని గుడి వెనకాలనే ఉన్నాయి. గుడి వెనకాల గుడి పక్కకు ఉన్నాయి మొత్తము రూమ్స్. చూసుకోవచ్చు మనం. ఈ బయట గోడలు అయితే మ్యాక్సిమం వరకు డ్యామేజ్ అయిపోయినాయి అన్ని. ఈ గోడలు కూడా ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. ఆ స్టేజ్ కూలిపోయే స్టేజ్ వరకు అయితే వచ్చేసినాయి ఆల్మోస్ట్. గోడలలో స్ట్రెంత్ తగ్గిపోయింది. కొన్ని అయితే కూలిపోయినాయి కూడా. అక్కడ చూడొచ్చు గోడలు ఎలా ఇట్లా క్రాక్స్ వచ్చేసి మొత్తం బయటకు వచ్చేసి ఎట్లా అయినాయో డోర్స్ అవన్నీ. ఇది గుడి లెఫ్ట్ సైడ్ వ్యూ. ఇది ఇక్కడ చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ మొత్తం అంతా కిటికీలు బయటకు కనిపిస్తున్నాయి. ఇక్కడ కిటికీ ఇరిగిపోయింది. ఇక్కడైతే రూమే కూలిపోయింది. ఇక్కడ చూడొచ్చు మొత్తం ఇలా అయిపోయింది. ఇది పైన నుండి బ్యానర్లు కప్పారు కూలిపోయింది అని చెప్పి ఇక్కడ చూసుకోవచ్చు.
ఎలా అయిపోయిందో గుడి పరిస్థితి, పట్టించుకునే వాళ్ళే లేరు అసలు. ఇలాంటి గుడిలను మనం కాపాడుకోవాలి, ఎందుకంటే ఇలాంటి నిర్మాణాలు మళ్ళీ ఎవరు నిర్మించరు. ఇది అప్పటి వాళ్ళతోనే సాధ్యమైంది కాబట్టి ఇలా నిర్మించగలిగారు. ఇప్పటి జనరేషన్లో ఈ టెక్నాలజీకి ఇలాంటి నిర్మాణాలు ఎవరు నిర్మించలేరు కూడా. ఇక్కడ ఈ బిల్డింగ్ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. బయట బాల్కనీలు, కింద లివింగ్ ఏరియా, ఇక్కడ సైడ్కి మెట్లు, అక్కడ కూడా స్టెప్స్ ఉన్నాయి చూసుకోవచ్చు పైన వెళ్ళడానికి. ఎంత బాగా నిర్మించారో చూడండి. ఇలాంటి గుడులను మనము కాపాడుకోవాలి, ఇలాంటి గుడిల చరిత్రలు మనము తెలుసుకోవాలి అని ప్రతి ఒక్క హిందువుని కోరుకుంటున్నాను నేను. ఇక్కడ పచ్చని చెట్లు, చల్లని వాతావరణంతో చాలా ప్రశాంతంగా ఉంది గుడి. అక్కడ పైన కూడా గుల్పోయింది చూడండి లెఫ్ట్ సైడ్. ఇది మనం వచ్చిన ఎంట్రన్స్. రావి చెట్టు వెనకాల మనకు ధ్వజస్తంభం కనిపిస్తుంది. ధ్వజస్తంభం కింద మనకు హనుమంతుడు ఆశీర్వాదం ఇస్తూ కనిపిస్తాడు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ బయట కనిపించే గుడి ఇదంతా రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేసిర్రు, స్లాబ్ వేసి. ఈ గుడిని ఎక్స్టెండ్ చేశారనమాట ఇక స్లాబ్ వేసి ఇట్లా. పాత గుడి అట్లనే ఉంది చూడండి, పాత గుడిని ఏం డిస్టర్బ్ చేయలేదు. పాత గుడి ఏంటంటే కొంచెం చిన్నగా ఉంటుండే, చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం పిల్లర్స్ కానీ ఇవంతా అప్పటి రాయితో చేసినాయి. నేను గుడికి వెళ్ళే టైంకి గుడి క్లోజ్ అయిపోయింది అనమాట. గుడి 11:30కి క్లోజ్ చేస్తారు. కానీ మనం ఈ డోర్లో నుండి దర్శనం చేసుకోవచ్చు రుక్మిణి పాండురంగ స్వామిలోను. మీరు కూడా దర్శించుకోండి రుక్మిణి పాండురంగ స్వామిలోను. ఈ గుడి సంగారెడ్డిలో ఉన్న వాళ్ళకి ఎంతమందికి తెలుసో కింద కామెంట్ చేయండి, నేను తెలుసుకుంటాను. అలాగే ఇక్కడ కార్తీక మాసంలో చాలా ఘనంగా జాతర జరుగుతుంది, చాలా పెద్దగా. మీకు అది కూడా చూపిస్తాను ఎలా జరుపుకుంటారో జాతర అనేది. ఇప్పుడు మనం గుడి రైట్ సైడ్ నుండి ఇట్లా వస్తే మనకి ఇక్కడ గుండం కనిపిస్తుంది చూడొచ్చు లెఫ్ట్ సైడ్లో కిందికి. నాకు తెలిసి గుండంలోని వాటర్తోనే ఇక్కడ దేవుళ్ళకు అభిషేకం చేస్తారు అనుకుంటున్నాను నేను. గుండంలో అయితే ఇంకా చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. గుండంలోకి దిగడానికి ఇక్కడ నుండి మెట్లు ఉన్నాయి చూడొచ్చు కిందికి. ఈ గేట్లో నుండి లోపలికి వెళ్తే మనకు ఇక్కడ కూడా కొన్ని దేవాలయాలు ఉన్నాయి, వాటిని కూడా చూపిస్తా పదండి మీకు. అక్కడ ముంగట మనకు శివలింగం కనిపిస్తుంది చూడొచ్చు. అక్కడ మంజీరా నది, వెనకాల ఉన్నది మంజీరా నది అది. మనం ఇక్కడ డోర్లో నుండి లెఫ్ట్ సైడ్ వెళ్తే మనకి ఇక్కడ విష్ణుమూర్తి ఆలయం కనిపిస్తుంది చూడొచ్చు. ఇదే ఆ విష్ణుమూర్తి ఆలయం. విష్ణుమూర్తి ఆలయం ముందు ఇంకొక ఆలయం ఉంది, అది కూడా చూపిస్తాను మీకు. ఆడికి వెళ్దాం పదండి. చూడండి ఇక్కడ బండలు కూడా లేవు, కింద మొత్తం మట్టి, చిన్న చిన్న చెట్లు ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడికి రావాలంటే కొంచెం రిస్క్ చేయాలి. ఈ గుడిలో ఏముందో నాకు కూడా తెలియదు ఇంతవరకు, మీకు చూపిస్తా గుడిలో ఏముందో. చూడండి ఈ గుడిలో ఏముందో. ఇప్పుడు గుడిలో విగ్రహాలు అయితే ఏం లేవు, కానీ ఇక్కడ పాములు పుట్ట చేసుకొని ఉంటున్నట్టున్నాయి. పుట్ట చూడండి ఎంత పెద్ద ఉందో. ఇదే గైస్ విష్ణుమూర్తి ఆలయం. ఇక్కడ కూడా చూసుకుంటే బయట గుడిని ఎక్స్టెండ్ చేసారు స్లాబ్ వేసి. సేమ్ పాత గుడి మాత్రం అలాగే ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్ళి చూద్దాం పదండి ఇప్పుడు ఈ గుడి ఏ పరిస్థితిలో ఉందో.
ఇక్కడ మనకు గుడిలోకి ఎంటర్ కాగానే కింద శృంగి భృంగి కనిపిస్తున్నారు. అలాగే కొన్ని దేవుడి ఫోటోలు కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. గుడి అయితే క్లోజ్ అయిపోయింది, లోపల లైటింగ్ లేదు, అందుకే నేను లోపల కెమెరా పెట్టలేదు. విష్ణుమూర్తి ఆలయం పక్కకు మనకు మంజీరా నది కనిపిస్తుంది, చూసుకోవచ్చు. ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి కిందికి వెళ్ళడానికి. విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించుకున్నాక మనం బయటకు వస్తే మనకి ఇక్కడ ఇంకా దేవాలయం కనిపిస్తుంది, చూడవచ్చు. ఇది కూడా క్లోజ్ అయిపోయింది గుడి. ఎవరైనా గుడికి వచ్చే వాళ్ళు ఉంటే మార్నింగ్ 10 లోపు రండి. ఇక్కడ చూసుకుంటే మనకు శివలింగం కనిపిస్తుంది, చూడవచ్చు. ఇక్కడ శివలింగానికి గుడి ఏం లేదు, డైరెక్ట్ ఓపెన్లో ఉంది. హర హర మహాదేవ శంభో శంకర. వ్యూ అయితే చాలా బాగుంది గుడి పక్కన, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇక్కడ ఇంకో గుడి ఉంది, మనం అక్కడికి కూడా వెళ్దాం పదండి. చూడండి, ఈ గుడి దగ్గర కూడా చాలా మొలకలు వచ్చాయి, మొత్తం వాటిని కూడా తీసేస్తలేరు అసలు. ఇక్కడ ఏ దేవుడు ఉన్నాడో చూద్దాం పదండి. ఇక్కడ అయితే అమ్మవారు ఉన్నారు, మీరు కూడా దర్శించుకోండి అమ్మవారిని. అమ్మవారి గుడి పక్క నుండి కూడా మనకు నది వ్యూ కనిపిస్తుంది, చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కూడా మెట్లున్నాయి మనము కిందికి వెళ్ళడానికి. ఇప్పుడు మనము బయటికి వెళ్దాం పదండి. ఇక్కడ చూసుకోవచ్చు, చాలా పురాతనమైన పెద్ద రథం కనిపిస్తుంది మనకు. అప్పట్లో ఈ రథంలోనే దేవుళ్ళను ఊరేగింపు చేసేవారు. కార్తీక మాసంలో ఇక్కడ పెద్ద జాతర జరుగుతుందని చెప్పాను కదా. చూడొచ్చు, ఈ రథం కూడా చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది, అందుకే దీన్ని పక్కకు పెట్టేశారు. ఇదేమో కొత్త రథం గైస్, చూడొచ్చు ఎంత కలర్ఫుల్గా ఉందో రథము. ఇప్పుడు దేవుళ్ళను ఊరేగింపు చేయడానికి ఇదే రథాన్ని యూజ్ చేస్తున్నారు గైస్. ఇక్కడ జాతర ఎలా జరుగుతుందో అది కూడా వీడియో క్లిప్ యాడ్ చేస్తాను, మీరు చూసేయండి.
Thanks for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel Uday Explorer.